Friends, welcome back to Itsmy World. Evening ఏం తిన్నారు మీరు అందరూ? నేనైతే ఫ్రూ ఫ్రూట్స్ తిన్నాను ఈరోజు. ఒక త్రీ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ని మీకు మీకు కొంతమందికి తెలుసు, కానీ ఇవి తింటే కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. సో అందుకని ఇది వచ్చేసి మ్యాంగోస్టీన్ అని ఉంది దీని మీద నేము, పెర్సోనా అని కూడా అంటారు. బ్లూబెర్రీస్ అండి ఇవి, చాలా బాగుంటాయి. మన సైడ్ ఇవన్నీ పండవు కదా, సో ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటేనే హెల్తీగా ఉంటుంది. ప్లస్ మనకు కూడా అన్ని ఫ్రూట్స్ తిన్నాం అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇది చూపులకి అలా కనిపిస్తుంది కానీ లోపల చాలా చిన్నగా ఉంటాయి బద్దలు. సో లిచీ వచ్చేసి తాటి ముంజలు తిన్నాం కదా మనం, ముంజలు సేమ్ ఫ్లేవర్ అండి లిచీ అయితే. కానీ లిచీ ఒక గుప్పెడు తిన్నా కానీ ఆకలి అవ్వదు, ఇంకా అంత పొట్ట నిండిన ఫీలింగ్ వచ్చేసిద్ది. ఏం లేదండి, అట్లా లిచీని వాటర్లో పైన కడిగేసుకోవటం. ఈ ఫ్రూట్ని జస్ట్ టూ ఫింగర్స్తో ప్రెస్ చేస్తే చాలు, ఓపెన్ అయిపోతుంది. లోపల గింజ ఉంటుంది, కుంకుడుగా గింజ ఉంటుంది చూసారా, ఆ టైప్లో ఉంటుంది బ్లాక్ కలర్ సీడు. హ్యాపీగా తినేయచ్చు, కానీ మంచి టేస్టీగా ఉంటుంది. నేను ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని వాష్ చేసి కొంచెం సాల్ట్ వాటర్లో టూ మినిట్స్ వేసి వాష్ చేశాను. వాష్ చేసేసి తినేటివేనండి. ఇంకా బ్లూబెర్రీ అంటే మనకి రెగ్యులర్గానే దొరుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువే, కానీ లిమిటెడ్గానే మనం తింటామనుకోండి, అంత కాస్ట్లీ ఓ ఎక్కువ ఎక్కువ కూడా తినలేము. సో చాలా బాగుంటుంది బ్లూబెర్రీ కూడా. చా బెర్రీస్లో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. సో ఇది వచ్చేసి ఈ ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి. ఈ లిచీ వచ్చేసి ఒక గుప్పెడైనా తినేసేయచ్చు, ఇంకా అది మన మనకి ఎన్ని తినాలనిపిస్తే అన్ని తినొచ్చు. ఈ మధ్య లిచీ అనేవి ఎక్కువగా అమ్ముతున్నారు, బండ్ల మీద కూడా అమ్మేస్తున్నారు. చక్కగా అందరికీ కూడా ఇంట్రడ్యూస్ అవుతుంది ఫ్రూటు, ఈజీగా వస్తుంది. టూ ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేయగానే చాలు, దాని పీల్ వచ్చేస్తుంది మనకి. లోపల చాలా టేస్టీగా ఉంటుందండి అది. తాటి ముంజలు తింటే ఎలా అయితే ఉంటుందో సేమ్ ఫ్లేవరు. నాకైతే బాగా నచ్చుతుంది లిచ్చీ ఫ్రూట్, ఎక్కువ ఇష్టంగా తినాలనిపించింది. లోపల వచ్చేసి సీడు తీసేసి తినేయచ్చు, పిల్లలకి ఇచ్చినా కానీ అవి చక్కగా తినేస్తారు.
మీరేం తిన్నారు ఈరోజు ఈవినింగ్ స్నాక్గా? ఈ ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్ ట్రై చేశారు? రెగ్యులర్గా ఏ ఫ్రూట్స్ తింటారు? మీరు కూడా కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇందాక చెప్పాను కదా ఇంకొక ఫ్రూటు, దాన్ని వాష్ చేసి పైన దాని పీలంతా తీసేయాలండి. లోపల మనకి ఆరెంజ్కి కనుక బద్దలు ఉంటాయి కదా, లెమన్కి ఆరెంజ్కి ఆ టైప్లో వైట్ కలర్లో చిన్న బద్దలు వస్తాయండి. నో సీడ్స్ ఉంటాయి. ఇంకా అది చూపులకి అలా పెద్ద కాయలాగా చూడండి, లోపల ఎంతో ఉండదు, అది కొంచెం ఉంటుంది, పైన పీలంతా తీసేస్తే. సో ఇది కూడా చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. మీరు ట్రై చేస్తే కనుక ఒక్కసారి కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు చాలా thank you అండి. Please like, share and subscribe. Thank you for watching.
ఇలా తొనలు తొనలుగా ఉంటుంది.
See you next video.